హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసర పునుగులతోటి టమాటా వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. అంటే పులుసు కాదనమాట ఇది. పులుసు అంటే ఎక్కువగా చింతపండు వేసి చేస్తాం కదా, అలా కాకుండా కూరలాగా చేస్తున్నాను అనమాట. టమాటా వేసి కూర చేస్తున్నాను. ఒక అల్లం ముక్క, రెండు మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే అందులో కొంచెం గ్రేవీ రావటం కోసం కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లంతా మినప్పప్పు ఉంటుందండి. ఒక కప్పు పెసరపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు వేసి మిక్సీ పట్టేయాలన్నమాట. ఒక గంట సేపు నానబెడితే సరిపోతుందండి పప్పు అయితే. ఓ గంటకి చక్కగా నానిపోతుంది. చక్కగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు రెడీ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే కొంతమంది పేస్ట్ అయితే చేస్తారండి. నేనైతే పేస్ట్ చేయకుండా ఉల్లిపాయ ముక్కల్లాగా కోసేస్తున్నాను అనమాట. సన్నగా ముక్కలు కోసి వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీలో. ఉల్లిపాయలన్నీ ఇంకా మిషన్లో వేసి కోసేస్తాను అనమాట. చిన్న మిషన్ ఉంటుంది కదా, అందులో అయితే తొందరగా అయిపోతాయి. ఇంకా పునుగులు ఫస్ట్ పునుగులు అయితే రెడీ చేసుకోవాలి కదా, అందుకని ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి బాండీలో. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కానీ పిండి అనేది మరీ మెత్తగా కాకుండా వేసుకోవాలన్నమాట. మామూలుగా మనం పెసర పునుగులకి ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది. పిండి అంతా తీసేసి అందులో రెండు పచ్చిమిరకాయలు, ఒక అల్లం ముక్క కూడా వేసి మిక్సీ పట్టాను. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. పునుగులకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం కూర చేసుకునేటప్పుడు మళ్ళీ కూరలో కూడా కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోదు. ఫస్ట్ అయితే పునుగులు రెడీ చేసేద్దామండి. రెండు మూడు రకాలుగా చేయొచ్చులేండి. నేనైతే ఈరోజు టమాటా చేస్తున్నాను అనమాట. టమాటా వేసి చేస్తున్నాను. ఫస్ట్ పునుగులు రెడీ చేస్తున్నాను. ఈ వర్షాలకి ఏంటో కూరగాయలు కూడా ఎక్కువ రావట్లేదండి. వర్షాలు ఎక్కువ పడినప్పుడు తక్కువగా దొరుకుతాయి అన్నమాట కూరగాయలు కూడా. ఇందులో అల్లం కూడా వేసుకోవాలండి. అల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కర్రీకైనా సరే, మామూలుగా మనం పునుగులు చేసినా కూడా అల్లము జీలకర్ర కూడా వేసుకొని అందులోనే రెండు పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దోశలకైనా కూడా ఆ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పునుగులు అయితే ఈ విధంగా అన్నీ రెడీ చేసేస్తున్నానండి. పునుగులు వేసేటప్పుడైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఒక్కొక్కసారి పేలుతాయి కూడా అవి. మామూలుగా మనం గ్రైండర్లో వేసుకుంటే పేలవు, కానీ ఈ మిక్సీలో ఏంటంటే అది లోపలికి హెయిర్ వెళ్ళకుండా పిండి అదో రకంగా ఉంటుందన్నమాట, గట్టిగా ఉన్నట్టు, అందువలన పేలుతాయి అన్నమాట. అదే గ్రైండర్లో వేస్తే పేలడం అలాంటివి ఏమి ఉండవు. కొంచెం వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే చూసుకోండి. ఇంకా కర్రీ కోసం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకేంటంటే ఆవాలు కొంచెం జీలకర్ర వేస్తాను, అలాగే కరివేపాకు, రెండు ఎండుమిరగాయలు కూడా యాడ్ చేస్తాను అందులోనే. ఎక్కువ పోపు గింజలు అయితే అవసరం లేదండి అసలు. ఒక్కొక్కరైతే అసలు పోపు గింజలే వేయరు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా కోసి రెడీగా పెట్టేసా. అలాగే ఈ టమాటాలు ఉన్నాయి కదా, మూడు టమాటాలు, అలాగే కొంచెం జీడిపప్పు మిక్సీ పట్టి ఇక్కడ పెట్టాను అనమాట. ఇదిగో చూసారా, మిక్సీ జార్లో ఉంది, మిక్సీ పట్టేశాను. మరీ మెత్తగా కాకుండా పట్టాను అనమాట. ఇది కర్రీ లాగా చేసుకుంటున్నాం కదా అందుకని. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ కర్రీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుంటారులేండి. ఇందులో మళ్ళీ మసాలా వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మసాలా ఇష్టపడే వాళ్ళు బాగా వెల్లుల్లిపాయలు అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. మసాలా పేస్టు అనేది తయారు చేసుకుంటే ఆ కర్రీ ఇంకో విధంగా ఉంటుందండి, బాగుంటుంది అది కూడా. అంటే మసాలా ఇష్టపడే వాళ్ళు తింటారనమాట, అది బాగుంటుంది. ఒక మసాలా ముద్ద రెడీ చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇప్పుడైతే ఇదిగో జీడిపప్పు టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసాను. ఇది కాస్త రెండు మూడు సార్లు మనం చూసుకుంటూ మగ్గించుకోవాలండి. మెత్తగా చక్కగా ఉడికిపోవాలన్నమాట నీట్గా. రెండు మూడు సార్లు అలా మూత పెట్టి చూసుకుంటూ ఉంటే దగ్గరకు అవుతుంది. బాగా ఉడకాలి, ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. టమాటాలు మనం పచ్చివే వేసాం కదా.
బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత అందులోనే ఏంటంటే ఉప్పు, పసుపు, కారము యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇంకొకసారి మూత పెట్టుకోవాలన్నమాట. ఉప్పు మొత్తం కూరకి సరిపడా వేసేస్తున్నాను. అలాగే పునుగులకి మనం కొంచెం యాడ్ చేసాం కదా, దానికి సరిపోతుంది. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక స్పూన్ వేసాను అనమాట. అది పింక్ సాల్టు. ఇందులోనే కారం కూడా యాడ్ చేసేసాను. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. కాస్త రెండు మూడు సార్లు మగ్గించాలన్నమాట. బాగా మెత్తగా అయ్యేదాకా మగ్గిస్తే కర్రీ టేస్ట్ బాగా వస్తుంది. రెండు మూడు సార్లు మూత పెట్టేసి మగ్గించాక జీలకర్రను, ఇది ధనియాలు పొడి అన్నమాట. ఇది రెండు కలిపి పొడి చేసి పెట్టాను. అది ఒక స్పూన్ అంతా యాడ్ చేశాను. కొంచెం మగ్గిపోయింది చూసారా. ఇలా దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయితే టేస్ట్ బాగుంటుంది. సరిగ్గా ఉడకకుండా ఏంటంటే ముక్క ముక్కలాగా ఉందనుకోండి, అంత టేస్ట్ బాగోదన్నమాట. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇలాగ వాటర్ పోస్తున్నాను అనమాట. వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఆ పునుగులు వేసిన తర్వాత వాటర్ అంతా పీల్చేసుకొని కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది అయిపోయిద్దండి. అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువే వేసాను. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇవి కూడా యాడ్ చేసేసుకోవాలి పునుగులు. రెండు నిమిషాలు అలా మూత పెట్టేద్దామండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట, బాగుంటుంది కమ్మగా. ఇంకా కొంచెం దగ్గరగా ఉంచొచ్చు, కానీ తర్వాత మనం చల్లబడిన తర్వాత చిక్కబడిపోయిద్దండి, అందుకని ఆపేస్తున్నాను ఇప్పటికే. అలాగే ఇంకా పులుసు చేస్తున్నాను కదా అని కొంచెం రైస్ కూడా వండుతున్నాను పక్కన. కొంచెం దగ్గరకు అవ్వగానే ఇలా తీసేసుకోవడమే. అయిపోయిందండి, దగ్గరకు అయిపోయింది చక్కగా నీట్గా. చూసారా, కొంచెం చిక్కబడింది. రెండు నిమిషాలు అలా మూత పెట్టామంటే చక్కగా చిక్కబడిపోతుందండి. బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా వచ్చిందనమాట. అందులోకి ఉప్పు మిరగాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా కొంచెంసేపు అలా పక్కన పెట్టామనుకోండి, ఇంకా కర్రీలాగా ఇంకా దగ్గరికి అయిద్ది అనమాట. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. కొంచెం రెండు నిమిషాలు అయితే దగ్గరికి అయిపోయిద్దండి. ఇది కూర అండి, చాలా బాగుంటుంది. పులుసు ఇంకొకసారి చేసి చూపిస్తానండి.